ప్రతిరోజు మహాకవి బమ్మెర పోతనామాత్య శ్రీమద్భాగవత కథలు రామకృష్ణ మఠం హైదరాబాద్ ప్రచురణ ఆధారంగా. వేదాలు 1000 సార్లు చదివినా లభ్యం కాని ముక్తి భాగవతాన్ని ఒక్కసారి పఠిస్తే ముక్తి లభిస్తుంది. సాల్వుడిని దంతవక్త్రుడిని వధించిన శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని పరిణయమాడటానికి తీసుకొని వస్తున్నప్పుడు శిశుపాలుడికి సహాయంగా వచ్చి ఓడించబడిన సాల్వ మహీపాలుడు కృష్ణుడి మీద పగపూనాడు. యాదవుడనేవాడు లేకుండా చేస్తానని భీషణ ప్రతిజ్ఞ చేసి అది నెరవేర్చుకోవడానికి శివుడి గురించి ఘోరమైన తపస్సు చేశాడు. అతడి భక్తికి మెచ్చిన శివుడు ప్రత్యక్షమై సాల్వుడిని వరం కోరుకోమన్నాడు. తాను ఆకాశ మార్గంలో కోరిన విధంగా సంచరించడానికి ఒక గొప్ప వాహనాన్ని ప్రసాదించమని అడిగాడు సాల్వుడు. తగిన విమానాన్ని నిర్మించి సాల్వుడికి ఇవ్వమని శివుడు మయుడికి చెప్పాడు. మయుడు శివుడు చెప్పినట్లే సౌభవం అనే పేరు గల విమానాన్ని నిర్మించి సాల్వుడికి ఇచ్చాడు. ఆ విమానాన్ని ఎక్కి ద్వారకా నగరానికి పోయి ఆ పురవాసులను నిర్బంధించసాగాడు సాల్వుడు. ద్వారకా నగరాన్ని అల్లకల్లోలం చేశాడు సాల్వుడు. విమానంలో కూర్చొని ఆకాశం నుండి చెట్లను రాళ్లను యాదవుల మీద కురిపించేవాడు. సాల్వుడి చేతిలో ద్వారకా నగరం నాశనం కాబడింది. ఇదంతా ప్రద్యుమ్నుడు గమనించాడు. రథాన్ని అధిరోహించి సాల్వుడితో యుద్ధానికి వెళ్ళాడు. ఆయన వెంట యాదవ శ్రేష్ఠులు కూడా వెళ్ళారు. యాదవ సాల్వ సైన్యాల యుద్ధం దేవదానవ యుద్ధాన్ని తలపింపచేసింది. సాల్వుడి మాయలని ప్రద్యుమ్నుడు ఛేదించాడు. మహాపరాక్రమంతో యుద్ధం చేశాడు. సాంబుడు కూడా సాల్వుడిని ఎదుర్కొన్నాడు. సౌభగ విమానం మీద బాణాలు వేశాడు. సాత్యకి కూడా అదే పని చేశాడు. ఇలా ఒక్కొక్క యదువీరుడు వారి వారి పరాక్రమానికి అనుగుణంగా యుద్ధం చేశారు. సాల్వుడికి అమితమైన కోపం వచ్చింది. అతడి విమానం తన అమోఘమైన మాయలను చూపసాగింది. బీభత్సంగా తన మాయలన్నీ ప్రదర్శిస్తూ యాదవుల గుండెలు కలతపడేటట్లు రెచ్చిపోయింది. దీంతో సాల్వుడికి ఎక్కడలేని ధైర్యం వచ్చింది. మరింత భీకరంగా పోరాడాడు. యాదవ సైన్యం కూడా వెనక్కు తగ్గలేదు. ప్రద్యుమ్నుడికి సాల్వుడికి మంత్రి ద్యుమ్నుడికి మధ్య జరిగిన యుద్ధంలో ద్యుమ్నుడిని చంపాడు ప్రద్యుమ్నుడు. యుద్ధరంగం మొత్తం బీభత్సంగా తయారైంది. ఎవరూ తగ్గకుండా 27 రోజుల పాటు రెండు సైన్యాలు యుద్ధం చేశాయి. ఇంద్రప్రస్థానపురం నుండి ద్వారకాకు వస్తున్న శ్రీకృష్ణుడు శత్రువులతో యుద్ధం చేస్తున్న యాదవ వీరులను, ఆకాశ వీధిలో ఉన్న సౌభక విమానాన్ని, అందులో ఉన్న సాల్వుడిని చూశాడు. తన రథాన్ని సౌభకం దగ్గరికి పోనిమ్మన్నాడు సారథిని. ఇది గమనించి సాల్వుడు పరాక్రమంతో ఒక్కసారి ముందుకు దూకాడు. శక్తి ఆయుధాన్ని శ్రీకృష్ణుడి సారథి దారుకుడి మీద ప్రయోగించాడు. దాన్ని శ్రీకృష్ణుడు పొడిచేసి నేల కూల్చాడు. తన బాణాలతో కృష్ణుడు సాల్వుడిని బాధించాడు. మాటల యుద్ధానికి దిగిన సాల్వుడు తన స్నేహితుడు శిశుపాలుడిని శ్రీకృష్ణుడు సంహరించినందుకు, రుక్మిణిని ధర్మం తప్పి వరించినందుకు నిందించాడు. శ్రీకృష్ణుడు అప్పుడు విసిరిన గదదెబ్బకు సౌభక విమానంతో సహా పారిపోయాడు సాల్వుడు. ఇదిలా ఉండగా ఒక వ్యక్తి ఆకాశం నుండి శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చి ఆయన తండ్రైన వసుదేవుడిని సాల్వుడు పట్టి బంధించి తీసుకుపోయాడని చెప్పాడు. శ్రీకృష్ణుడు కొంతసేపు చింతించాడు. ఇంతలో సాల్వుడు తన మాయాబలంతో మళ్ళీ కృష్ణుడు ముందుకు వచ్చాడు. మాయా వసుదేవుడిని చూపిస్తూ సాల్వుడు అతడి శిరస్సును ఖండిస్తానని బెదిరించాడు. మాయా వసుదేవుడి తల నరికి సౌభక విమానంలో వెళ్ళిపోయాడు.
ఉన్నాడు కానీ ఉండదు కానీ అక్కడ
జరిగినదంతా మిథ్య అని యాదవ వీరులు కృష్ణుడికి చెప్పారు.
వాడిని తీసుకొచ్చి తింటే వదులు, వాడిని కాల్చడం లేదు.
అప్పుడు శ్రీకృష్ణుడు సాల్వుడిని చంపి తీరాలని నిశ్చయించుకున్నాడు. తీవ్ర బాణవర్షంతో ఆకాశమంతా కప్పేశాడు.
వాడిని తీసుకొని రమ్మంటున్నా, వాడు కాల్చండి పర్వాలేదు, వాడిని తీసుకొచ్చి.
సాల్వుడి కిరీటాన్ని, ధనస్సును, కవచాన్ని ముక్కలు ముక్కలు చేశాడు. గద విసరి విమానాన్ని పొడి పొడి చేశాడు. అది నేల కూలింది. దాన్ని సముద్రం మధ్యలో పడేటట్లు చేశాడు కృష్ణుడు. సాల్వుడు పౌరుషంతో గదను ధరించి శ్రీకృష్ణుడి మీదికి వచ్చాడు. గదను పట్టుకున్న వాడి చేతిని ఖండించాడు కృష్ణుడు. సుదర్శన చక్రాన్ని ప్రయోగించి సాల్వ మహీపాలుడి శిరస్సును ఖండించాడు. ఇది చూసిన శిశుపాలుడి తమ్ముడు దంతవక్తుడు శ్రీకృష్ణుడి మీదికి వచ్చాడు. గద ధరించి శ్రీకృష్ణుడు వాడికెదురుగా వెళ్ళాడు. దంతవక్తుడు పెద్ద గద తీసుకుని కృష్ణుడి తల మీద కొట్టాడు. ఆగ్రహంతో కృష్ణుడు ఎదురు దెబ్బ తీశాడు. కృష్ణుడి గదాఘాతానికి దంతవక్తుడు ప్రాణాలు విడిచాడు. అతడి శరీరం నుండి వచ్చిన తేజస్సు శ్రీకృష్ణుడిలో లీనమైంది. దంతవక్తుడి తమ్ముడు విదూరథుడు కూడా శ్రీకృష్ణుడి మీదకి యుద్ధానికి వచ్చి చచ్చాడు. శ్రీకృష్ణుడి విజయాన్ని చూసి యాదవులు అమితానందంతో ఆయన్ను కీర్తించారు.
యుద్ధరంగం నుండి శ్రీకృష్ణుడు ద్వారకా నగరంలోకి ప్రవేశించాడు. ఆ తరువాత తన అంతఃపురంలోకి వెళ్ళాడు. కృష్ణం వందే జగద్గురుం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.